యూట్యూబ్ ప్రేక్షకులందరికీ నా నమస్కారం అండి. మీ పద్మలోసు స్వాతంత్ర చేతు పద్మగారు యథావిధిగా మీ ముందుకు ఈరోజు క్రేప్ శారీస్తో మీ ముందుకు వచ్చేసింది. అలాగే చందేరి బిగ్ బార్డర్లతో వచ్చేసానండి. అలాగే షిమ్మర్లు కూడా మీకు ఏమన్నా ఇందులో చూసుకున్నప్పుడు, అలాగే నా ఛానల్ కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకుని ప్రతి ఒక్కరు ఇలా ఇలా ఇలాగా లైక్లు వేసేసుకోండి అని తెలియచేసుకుంటూ లైక్ వేయండి ప్రతి ఒక్కరు. మీరు వేసి లైక్ చాలామందికి రీచ్ అవుతుందండి వీడియో. కొత్త కొత్త వారు అంతా చూస్తారు, వాళ్ళిద్దరు బాగా చూస్తున్నారు. నిన్నే చూసాం మేడం, ఇన్స్టాలో చూసాం మేడం అని ఇన్స్టాలోంచి వీడియోలు నాకు వాట్సాప్కి వచ్చి మెసేజ్లు చేయటం జ జరుగుతూ ఉంది. అందుకని మీ అందరూ ఆదరాభిమానాలు ఇలాగే నాపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శారీస్లోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ మీకు క్రేప్ sarees చూపిస్తానండి. క్రేప్ sarees కూడా రేట్లు చెప్పేస్తా. ఇది ఇలాగే ఉంటుంది చీర అంతా, పెద్దగా ఓపెన్ చేయక్కర్లేదు. ఇది టెంపుల్, చిన్న temple border, maroon colour, mehndi green. Cost వచ్చేసి రెండు వేల ఆరు వందలు. ఓకే, ఒక్క చీరే కొంటే షిప్పింగ్ మీదండి, రెండు చీరలు కొంటే షిప్పింగ్ నాది. ఓకే, ఇది కూడా చూసేసుకోండి. ఇది క్రేప్ saree. అలాగే ఇది కూడా క్రేప్ saree అండి. రెండు వేల ఆరు వందల చీర కాస్టు. ఇంకా అస్తమని చెప్పక్కర్లేదు కదా, పైన మెన్షన్ వచ్చేస్తుంది. రెండు వేల ఆరు వందలు కాస్టు మీకు వీడియోలో వచ్చేస్తుంది. ఇది ఏమంటారు, వైలెట్ కలరు బ్లూ ఈ saree ఇది. అలాగే చాలా బాగుంది. ఇది నెమలి పింఛం బ్లూ అంటారు, సూపర్ కలర్ వస్తుంది. ఇది ప్యారెట్ గ్రీను, కొంచెం బ్రైట్ కలర్, రేడియం గ్రీన్ అంటారు దీన్ని. ఈ కలర్ సూపర్గా సేమ్ కాంబినేషన్ వచ్చేస్తున్నాయి. ఇవి మెత్తటి క్రేప్ sarees అండి, సూపర్ ఉంటాయి. ఫస్ట్ టైం మాత్రం డ్రై వాష్ చేయించండి. ఒక చీర కొంటే షిప్పింగ్ మీది, రెండు చీరలు కొంటే షిప్పింగ్ నాది. ఓకేనా? అలాగే వీడియోలు చేస్తూ ఉంటే కరెంట్ పోతుందండి, మధ్యలో బ్రేక్ మనకి. ఓకే, ఇలాగా ఇది మట్టి కలర్ అని ఎప్పుడు చెప్తాను నేను. ఇది సపోటా కలర్, మెరూన్ కలర్. ఇది కూడా క్రేప్ saree. కాస్ట్ వచ్చేసి రెండు వేల ఆరు వందలండి. ఓకే, ఒక్క చీర కొంటే షిప్పింగ్ మీది, రెండు చీరలు కొంటే షిప్పింగ్ నాది. ఇంక ఈ పాటలు నేను పాడలేను, మీకు అర్థమైపోయింది కదా. ఏ చీర అయినా సరే. ఇది టెంపుల్ కుచ్చిళ్ళో మంచి ఇంకు బ్లూ, ఇది అదిరిపోయింది కదా. కుచ్చిళ్ళో టెంపుల్, బ్లౌజ్ ఇది pink and blue colour crepe saree అండి. ఇది కూడా ఇది red and black crepe saree. Super sarees అండి ఇవి. ఓకే, ఇవి ఫస్ట్ టైం డ్రై వాష్ చేయించండి, తర్వాత మీ ఇష్టం వచ్చినట్టు వాడుకోవచ్చు. మీకు లెంత్ సరిపోలేదు అనుకున్నప్పుడు సాఫ్ట్ పాలిష్కి ఇస్తే చాలా బాగుంటుంది. ఇది yellow and bottle green skirt border లాగా. ఓకే, వెనకాల ఇలా ఉంది, పళ్ళు అంతా గ్రీన్ వస్తుంది. Screen shot. ఇవన్నీ క్రేప్ sarees అండి. రెండు వేల ఆరు వందల కాస్ట్. ఓకే, ప్లస్ షిప్పింగ్ ఒక్కటే అయితే. కానీ తమిళనాడు, కర్ణాటక, న్యూఢిల్లీ, ముంబై నాకు చాలామంది ఉన్నారు కస్టమరు. అక్కడ మాత్రం ఎప్పుడూ షిప్పింగ్ వారిదే. ఇప్పుడు త ఇప్పుడు ఇప్పుడు ఎప్పుడన్నా షిప్పింగ్ ఫ్రీ ఇస్తూ ఉంటాను. మాకు ఏపీ తెలంగాణ కూడా ఇప్పుడు ఈ రెండు మూడు వీడియోల నుంచి షిప్పింగ్ ఛార్జెస్ పెట్టేశానండి. ఎందుకంటే చాలా కష్టం అయిపోతుంది ఇవ్వటానికి, రేట్లు తగ్గించేసి ఇచ్చి ఇవన్నీ. ఇది కూడా మెహందీ గ్రీను, మెరూను, ఇవన్నీ క్రేప్ sarees అండి నేను చూపించి అన్నీ. ఇది కూడా క్రేపు, కుచ్చిళ్ళో టెంపుల్ ఇది. ఇదిగోండి, ఈ ఇది కుచ్చిళ్ళో టెంపుల్, ఆ మామిడి పిండి డిజైన్ వస్తుంది. మంచి కలర్ అండి, రెడ్, మిర్చి రెడ్, బాగుంది కదా. ఇవన్నీ క్రేప్లే. క్రేప్ చీరలు బాగా కొత్త వారు వచ్చారు కదా, బాగా పాత వారందరికీ చాలామంది చాలా కొనేసి ఉన్నారు. ఈ కొత్త వారి కోసం మళ్ళీ చేయించి కొద్దిగా చేస్తున్నాను. ఇవన్నీ కలర్స్ నేనేం చెప్పక్కర్లేదు. ఇది కూడా peacock green, black, super colour అండి కాంబినేషను. ఇందులో లంగావణి స్టైళ్ళు అవి చాలా చేయించాను. ఇదిగో ఇలా. అలాగే ఇంకో నాలుగు ఉన్నాయి క్రేపులు. ఓకే, క్రేపులు అయిపోయాక అవి షిమ్మర్ చూపిస్తాను మళ్ళీ. ఇది కూడా క్రేప్ saree అండి, మెరూను మస్టర్డ్ క్రాస్ డిజైన్, చాలా బాగుంది. రెండు వేల ఆరు వందలు ఒక్క చీర కాస్ట్. ఓకే, ఇది కూడా క్రేప్ అండి, మంచి మంచి కాంబినేషన్స్. కంపల్సరీ బ్లాక్ అక్కడక్కడ ప్రింట్లో ఉంటుంది, బ్లాక్ లేకుండా పాసిబిలిటీ ఉండదు చాలా చీరలు. ఒక్క చీర రెండు వేల ఆరు వందలు, రెండు చీరలు కొంటే షిప్పింగ్ పద్మగారు ఇస్తుంది. Pink and green. Okay, ఇదిగోండి బ్లౌజ్ బాగుంది కదా, మంచి గ్రీన్. ఇది కూడా అటు ఇటు బార్డర్తో, కొన్నేమో అటు ఇటు బార్డర్ ఉంటే కొన్ని కుచ్చిళ్ళలో టెంపుల్ ఉంటాయి. ఈ మధ్యన ఎక్కువ మళ్ళీ ఇలా స్కర్ట్ బార్డర్లా చేయించాం అలా. ఓకే, ఇలా బాగుంది కదా.
మీకు నచ్చితేనే ఆర్డర్ పెట్టుకోండి అమ్మా. అంత రేటు ఇంత రేటు ఇలాంటివి ఏమీ మెన్షన్ చేయొద్దు. వాట్సాప్కి వచ్చేయండి మీకు కావాలి అనుకుంటే. ఇది కూడా క్రేప్ saree. ఓకే, ఇది కూడా మట్టి కలరు మెరూన్ కలర్. ఈ చీర మొన్న వీడియోలో ఎంతమంది గొడవ చేశారంటే ఈ చీర కోసం అది. ఓకేనా, ఇది బాగుంది కదా చీర. ఇక్కడ వరకు క్రేప్లు అయినాయి. ఇదొకటి క్రేప్లు అయిపోయినాయి అనుకున్నాను నేను. ఇది కూడా క్రేప్ saree అండి. ఇది బ్లౌజు. ఓకేనా, రెండు వేల ఆరు వందల కాస్టు. ఇది కుచ్చిళ్ళలో టెంపుల్ వస్తుందండి, సపోటా కలర్ వస్తుంది. అంటే ఇగో ఈ కలర్ బాగుంది కదా. ఇది వచ్చేసి బ్లౌజు. ఓకే, అబ్బబ్బా ఎంత బాగుందో. మస్టర్డ్, బాటిల్ గ్రీన్. ఇవన్నీ క్రేప్ sarees అండి. చిన్ని ప్రింట్లు చాలా బాగున్నాయి. రెండు వేల ఆరు వందలు ఒక్క చీర కాస్ట్. షిప్పింగ్ కూడా మీదే. ఓకే, ఇక్కడ నుంచి మళ్ళీ షిమ్మర్ స్టార్ట్ అవుతాయి. షిమ్మర్ వచ్చేసి రెండు వేల నాలుగు వందలు. ఓకే, అసలు దీనికి దీనికి వంద తేడా ఉంది. నేను రెండు వందలు తేడా చెప్తున్నాను మీకు. కొనుక్కున్నప్పుడు వంద తేడా ఉంటుంది, ఇందులో అందులో కవర్ అయిపోయింది మీకు. ఇది క్రాస్ డిజైన్ అమ్మ, షిమ్మర్ saree రెండు వేల నాలుగు వందలు చీర కాస్ట్. ఇది కూడా క్రాస్ డిజైన్ షిమ్మర్ saree. అదిగో నాకు వీటి పైన చాలా ఖర్చులు ఉంటాయండి. డి మాకు పోస్ట్లో రావటం, ట్రాన్స్పోర్ట్లో రావటం, జిఎస్టీ కట్టడం. నేను జిఎస్టీ బిల్లులేనండి నాదన్నీ కూడా. జిఎస్టీ కట్టడం, తర్వాత ఇంటికి వచ్చాక ఆడు ఆటో వాడికి కట్టడం, వీడియో చేసిన అబ్బాయికి ఇవ్వటం, డిస్పాచ్ చేసిన వాళ్ళకి ఇవ్వటం, ఇన్ని పడిపోతాయి ఈ చీర మీద కదా. మరి నేను ఇంత మురిగి ఇంత చెప్పి ఇంత మంచి కలెక్షన్ మీకు అందించి లాభం లేకుండా ఎవరు బిజినెస్ చేయం కదా. అదే ఇంత కష్టపడుతున్నాను ఎందుకంటే నా లాభం సంపాదించుకోవటం కోసమే, కష్టానికి ఫలితం ఉండటం కోసమే. ఏ ఇదంతా షిమ్మర్ sarees అండి, రెండు వేల నాలుగు వందలు ఒక్క చీర కాస్ట్. ఓకే, ప్లస్ షిప్పింగ్ కూడా ఉంటుంది మీదే. షిప్పింగ్ నేను ఇవ్వనండి, రెండు చీరలు కొనుక్కుంటే ఇస్తా, ఒకటైతే ఇవ్వను. రెండు వేల నాలుగు వందలు. ఇది నాదేనండి చీర. కంపల్సరీ నెక్స్ట్ వీడియోలో నేను కట్టుకుని వీడియో చేస్తాను. తెగ నచ్చేసింది నాకు కాంబినేషన్. గాజు కలర్ లాగా ఇప్పుడు మనం గాజులు వేసుకుంటాం మట్టి గాజుల్లోని ఆ కలర్స్ వస్తాయి. మంచి బ్లూ, మంచి ప్యారెట్ గ్రీన్ కాంబినేషన్ మామూలుగా లేదు. ఈ చీర కట్టుకుంటే చిన్నపిల్లలు భలే ఉంటారు. షిమ్మర్ sarees అంటేనే అందమండి, షైనీగా ఉంటాయి, కలర్స్ పోవు అసలు. పద్మగారి దగ్గర మూడేళ్ళు, రేపు నవంబర్ వస్తే మూడు సంవత్సరాలు యూట్యూబ్ ఛానల్ పెట్టి ఒక్క కంప్లైంట్ లేదండి నా దగ్గర. రేట్ ఎక్కువ ఉంటుందని ప్రతి ఒక్కళ్ళు అంటారు, ఎందుకంటే అంతంత రేట్లో కొంతమంది కొనలేరు కాబట్టి. క్వాలిటీ ఇచ్చినప్పుడు రేట్ కంపల్సరీ ఉంటుంది. ఇది కూడా షిమ్మరు, మంచి బేబీ పింక్, మెరూన్ కలర్. ఇంత సక్సెస్ఫుల్గా నేను చేశాను అంటే పద్మ గ్రేట్.
మరి నేనే కొట్టుకోవాలి డప్పు, ఎవరు కొడతారు మరి నాకు వెనకాల? ఎవరో భజన చేసి వాళ్ళు లేరు నా వెనకాల, నాకు నేనే భజన. అందుకని ఇదిగో నాకు అసలు చిరాకు ఇంట్లో ఇంకో మనిషిని పెట్టుకుంటే వాళ్ళు సొదా, మన బుర్రనే అటు ఇటు తిప్పేస్తారండి వెనకాల ఎవరన్నా పెట్టుకున్నామంటే. మనం కరెక్ట్గా వెళ్ళలేం, మన సొంత నిర్ణయం తీసుకోవాలి తప్ప ఒకరు చెప్పింది నచ్చదు పద్మ గారికి అసలు. ఇక్కడ వరకు షిమ్మరు రెండు వేల నాలుగు వందలు ప్లస్ షిప్పింగ్. ఓకే, ఇక్కడి నుంచి మళ్ళీ చందేరికి వెళ్దామే. సూపర్ కాంబినేషన్స్ చందేరీలు ఇవి. ఇది చందేరి అండి, బిగ్ బార్డరు. ఇది నాలుగు వేల మూడు వందలు కాస్ట్. ఓకే, నేను దీని వెనకాల నా కష్టాలు అవి చెప్పాను. ఒకవేళ మీకు ఎక్కడ నచ్చితే అక్కడ కొనుక్కోండి, పద్మ దగ్గరే కొనమని మాత్రం ఎప్పుడూ బతిమాలలేదండి. అలా అని ఎప్పుడూ సెటైర్లు వేసి బతిమాలి నేను ఎవరిని బొట్లో పెట్టుకుని కొను అమ్మాలని ఎప్పుడు అనుకోలేదు అసలు. నా కాన్ఫిడెంట్ ఏంటంటే నా సెలక్షను, నా క్వాలిటీ, నా కాన్ఫిడెన్స్ అనమాట. ఇది చందేరి బిగ్ బార్డర్ నాలుగు వేల మూడు వందలు అండి చీర. ఇది మీకు నచ్చితేనే ఆర్డర్ పెట్టుకోండి, లేదంటే నో ప్రాబ్లం. నువ్వు సూపర్ హే అంటారు కదా, ఓ డైలాగ్ వేయండి మధ్యలో. కొంతమంది వీడియోలు అలా చేస్తున్నారు, ఇన్స్టాలోని బాగా చేసుకుంటున్నారు అలాగే. ఇది బ్లౌజు. ఇందులో నేను చీర టైలర్కి ఇచ్చానండి, వేరే కలరు. ఇది ఒకటి చాలా బాగుంది, ప్రింట్ కొత్తగా వచ్చింది. ఓపెన్ చేస్తే బాగుంటాయండి చీరలు. కాకపోతే చెప్పానుగా నాకు వెనకాల అసిస్టెంట్ లేరు, అన్నీ నేనే చేసుకోవాలని. అందుకోసం అందులో ఇంకోటి అసిస్టెంట్ ఉన్నా లేకపోయినా పక్కన పెడితే చీర నలిగిపోతుందండి అసలు ఫస్ట్. ఓకే, స్క్రీన్ షాట్ ఇవన్నీ ఇవి కూడా పక్కకు పెడితే ఇంకా మీకు చెయ్యి సాగి బాగా చూపిస్తాను. ఓకేనా? సూపర్ కాంబినేషన్ అండి, ఇది కూడా కొత్తగా వచ్చింది ఈ ప్రింట్ కూడా. అదిగోండి పౌటంచు, same baby pink blouse. Okay, అదిగోండి ఇది saree అంతా చందేరి బిగ్ బార్డర్ sarees అండి ఇవి. ఓకే, ఇది నేను ఎలా చేయిస్తాను అనేది వైట్ తాను ఈ బార్డర్ వస్తుంది, తాను కొని మనం దానికి డై చేపించి దానికి స్క్రీన్ ప్రింట్లు వేస్తాం. దీనికి చాలా కష్టం ఉంటుందండి దీని వెనకాల. ఓకేనా? ఇది స్క్రీన్ షాట్ తీసుకోండి. షాపులో ఇలా కొనుక్కొచ్చేసి ఇలా అమ్మి కొన్ని ఉంటాయి, కష్టపడి తయారు చేయించినవి కొన్ని ఉంటాయి.
నేను సరదాగా చేయట్లేదండి, బిజినెస్ బిజినెస్ లాగే చేస్తున్నాను. ఓకే, ఇది ఎలాగా హాఫ్ అండ్ హాఫ్ స్టైల్. ఇది పళ్ళు, ఇది వచ్చేసి బ్లౌజు. చాలా బాగుంది saree అంతా హాఫ్ అండ్ హాఫ్ స్టైల్ అండి. మొన్న బ్లాక్ నేనే చూపించాను, బ్లాక్లో వెళ్ళిపోయింది. ఇవి తయారు చేయిస్తున్నానండి, డై చేయించడానికి డబల్ కలర్ చేయాలి కదా, అందుకని ఇలాంటి తయారులో టైం పడుతుంది. అసలు ఊరికే ట్రై చేసాం ఎలా ఉంటుంది అనేది, బాగా వచ్చింది. మీకు నచ్చితే ఆర్డర్ చేసుకోండి. ఇవన్నీ చందేరి బిగ్ బోర్డర్ sarees అండి. మామూలుగా లేదు కదా అసలు చీర ఇది. Four thousand three hundred plus shipping. ఇది పళ్ళు, సేమ్ అదే బ్లౌజు, ఇంకు బ్లూ వస్తుంది, బేబీ పింక్ వస్తుంది. అదిగో saree సూపరే. స్క్రీన్ షాట్ తీసేసుకోండి. కంచి బోర్డర్లు అండి అన్నీ. చిన్న చిన్న ఫంక్షన్లకు కట్టేసుకోవచ్చు మనం, ఓణీల ఫంక్షన్లకి, బర్త్డే ఫంక్షన్లకి, కిట్టీలకి. ఫస్ట్ టైం డ్రై వాష్ చేయించుకోండి, తర్వాత మీకు ఒప్పుకుంటే మీరు మెయింటెనెన్స్ చేసుకోగలిగితే షాంపూ వాష్ చేసుకుని సాఫ్ట్ పాలిష్కి ఇచ్చేస్తే ఇంకెప్పుడు పదేళ్ళైనా చీర ఇలాగే ఉంటుంది. అది చీర అమ్మటమే కాకుండా ఓన్లీ డ్రై వాష్కి ఇచ్చేయడమే కాకుండా మెయింటెనెన్స్ ఎలా చేసుకోవాలో కూడా చెప్పేసింది పద్మగారు. అంటే నేను చేసి చెప్పాను మీకు. ఓకే, ఒక్కొక్కరు ఒక్కో రీతిగా చేస్తారు. ఇది పళ్ళు, సేమ్ ఇదే బ్లౌజు. అంటే లోపల తిరిగేసిందా? ఇది బ్లౌజ్ అండి. saree అంతా ఇలా బ్లాక్, మంచి మస్టర్డ్ లాగా. ఓకే, అదిరిపోయిందండి చీర, చాలా నచ్చేసింది నాకు. స్క్రీన్ షాట్ ఓకేనా? తర్వాత వేద్దాం ఫోల్డింగ్. దీనికి కంగారు వచ్చేసింది, వచ్చేస్తుంది. ఏమ్మా కరుంగాళి మాలండి ఇది, పాజిటివ్ వైబ్రేషన్. ఇది ఇందులోనే ఇదే కలర్లో నేను ఇచ్చానండి. ఇది ఒకటి పళ్ళు నాలుగు వేల మూడు వందలు. ఇదిగోండి blouse plus shipping four thousand three hundred. Okay, Chanderi big border sarees.
చాలా బాగున్నాయి ఈ చీరలు అయితే మాత్రం, ఓ రేంజ్లో ఉన్నాయి. అందరూ కొనుక్కున్న వాళ్ళు కూడా నాకు ఫీడ్బ్యాక్ ఇస్తారండి, వాయిస్ మెసేజ్లు ఇచ్చి ఒకసారి వీడియో చేద్దామంటే ఎందుకు అదొక డప్పులా ఉంటుందని, మళ్ళీ అదొక భజనలా ఉంటుందని చెప్పట్లేదు. వాళ్ళకి నచ్చినందుకే కదా ఫాలో అవుతారు ఎవరు ఎవరికైనా సరే కస్టమర్స్. ఇది ప్యారెట్ గ్రీన్ లాగా బేబీ పింక్తో, ఇది పళ్ళు, ఇది బ్లౌజు, ఇది saree అంతా బాగుందే. స్క్రీన్ షాట్ తీసుకోండి, మీకు నచ్చితే ఆర్డర్ పెట్టుకోండి. ఇదే నెంబర్కి ఫోన్పే ఉంది, గూగుల్ పే ఉంది, సిఓడి ఆప్షన్ లేదు. కొత్త కొత్త వారు వస్తున్నారు. ఇంకో విషయం, పాత వీడియోల్లో మీరు ఇప్పుడే చూసాను వీడియో అనుకుని గబగబా అయ్యే పెడుతున్నారు. అలా కాకుండా కొత్త వీడియోలు చూడండి, డేట్ చూసుకోండి స్క్రీన్ షాట్లు పెట్టేటప్పుడు. ఓకే, ఒక పాత వీడియో ఉంటుందండి, అది ఒక రెడ్ అండ్ బ్లాక్ శారీయా గ్రే కలర్ saree తోటి. ఆ వీడియో ఐదు లక్షల పైనే చూశారు. ఆ వీడియోలోంచి చీరలు ఇంకా తెస్తానే ఉంటారు. ట్రెండింగ్ వీడియో అనమాట నాది అది. ఇది పింక్, బేబీ పింక్, బ్లాక్, ఇదంతా ట్రెండింగ్ కలెక్షన్ అండి, మంచి కలెక్షన్. నచ్చితే ఆర్డర్ పెట్టుకోండి. ఓకే, నాకు లెక్చరర్సు, డాక్టర్సు, లాయర్ గారు వైఫ్లు, ఓ బోల్డ్ మంది కస్టమర్లు, అంటే కొనుక్కునేవాళ్ళు, టీచర్సు. ఇది కూడా బ్లాకే, అది పింక్ ఇచ్చాడు కదా, ఇది చూడండి ఎంత బాగా ఇచ్చాడు, గ్రే ఇచ్చాడు, కొత్త కాంబినేషన్. ఇది బ్లాక్, ఇదిగోండి గ్రే బ్లౌజు. నాకు కౌరులు చూసంటండి, మా భీమవరం నుంచి ఇంటికి రావచ్చు అన్నానని ఒకసారి ఊరికే చూసి వెళ్దాం, నచ్చితే కొనుక్కుని వెళ్దామని నిన్న ముగ్గురు వచ్చేసారు నన్ను చూడాలని అంట. మీరు ముందు చెబితే నేను saree కట్టుకుందును కదండి అంటే, శారీలో రోజు చూస్తున్నాం కదా, రియల్గా చూద్దామని వచ్చేసామంట. వస్తే ఊరుకుంటారా, ఏయో నాలుగు తగిలించుకుని వెళ్ళారు. వచ్చారంటే ఆడవాళ్ళు చీర షాప్లో ఏదో ఒకటి అంటించుకోకుండా మాత్రం ఫ్రీగా వెళ్ళాం, సరదాగా వెళ్ళినా ఏదో వెళ్ళినా. అంత పిచ్చి sarees లేడీస్కి ఉంది కాబట్టి ఇన్ని ఛానల్స్ నడుస్తున్నాయి, కొన్ని వందలు ఉన్నాయండి ఛానల్స్. ఎవరికారు బిజీ, సూపర్ అనమాట. పద్మగారు ఇలాగే కొనసాగుతూ మంచి మంచి కలెక్షన్లు ఇంత ఇయ్యే ఇయ్యే ఇంకెక్కడి నుంచి తెస్తాం, వండాలి ఇంక పొయ్యి మీద పెట్టామన్నా కొత్త కలెక్షన్లో. ఇది పళ్ళు, ఇది బ్లౌజు. ఓకే, saree అంతా ఇది బాగుంది కదా.
శ్రావణ మాసంలో ఒక మంచి ప్రోగ్రామ్ చేయటానికి నాకు హైదరాబాద్లో లలితా పారాయణం చేయటానికి మంచి అవకాశం వచ్చింది. చాలా పెద్దవారింట్లో వెళ్తానన్నమాట. ఆగస్టు ముప్పై అక్కడ ఉన్నోళ్ళు మేము రావచ్చా అంటే వా వారి పర్మిషన్ తీసుకుంటాను, రావచ్చో లేదో అడుగుతాను. చాలామంది నేను ఎక్కడికన్నా వస్తే మీరు ఎక్కడికి వస్తారు మేడం కలుస్తామని అడుగుతారు హైదరాబాద్లో. అమ్మ నేను మీలాంటి దాన్నే, మీకంటే పొగరబోద్దాన్ని, నన్నేం కలుస్తారు చీరలు అమ్ముకునేదాన్ని అని నేను ఎవరిని కలవటానికి ఇష్టపడట్లేదు. ఇష్టపడట్లేదు అంటే అవకాశం లేదు అంతే. ఇదిగోండి ఇది ఇవాళ డబ్బా కొట్టేసుకున్నానే, చి చి చి. ఇది పళ్ళు బ్లౌజు చాలా బాగుంది. నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. చందేరి బిగ్ బార్డర్ చీరలో నాలుగు వేల మూడు వందలు ఒక్క చీర కాస్ట్. ఒకటే కొనుక్కుంటే షిప్పింగ్ మీది, రెండు చీరలు కొంటే షిప్పింగ్ నాది. ఎన్నిసార్లు పాడినా ఇదే పాఠం. ఇది పళ్ళు, same blouse, super combination, black and yellow. అదిగో చిన్న చిన్ని పువ్వులు అనమాట. నేల మీద ఇడుస్తాయి ఏ పువ్వులని వాళ్ళు, నాసు పువ్వులా ఏయోని, అలాగా చిన్ని పువ్వు బాగుంది. Screen shot okay. అలాగే ఇది కూడా, ఇది పళ్ళు సూపర్ కదా. ఇది బ్లౌజు. ఇది నాకు ఎంత నచ్చిందో. ఇందులో చిన్న బార్డర్ అడుగుతున్నారు, ఇందులో కాటన్స్లో కూడా వచ్చినాయండి, కోటాలో కూడా వచ్చినాయి. చాలా బాగున్నాయి. నాలుగు వేల మూడు వందలు ప్లస్ షిప్పింగ్ ఉంటుంది. సూపరు. ఈ చీర ఇంకెంతమంది ఎన్ని చీరలు తెప్పించినా ఈ నేను అందించలేకపోతున్నాను బాబోయ్. ఈ ప్యారెట్ గ్రీను పింకును. ఇదిగోండి పళ్ళు, ఇది బ్లౌజు. ఎంత బాగుంది బ్రైట్గా బార్డరు, ప్యూర్ లాగా, ప్యూర్ కంచి చీరలాగా. ఇది saree అంతా బాగుందా? Super collection. నచ్చితేనే ఆర్డర్ చేసుకోండి. ఇంకా లాస్ట్ పీస్ ఇది కూడా. ఇది చూడండి బార్డర్, గద్వాల చీర, కంచి చీర, ప్యూర్లో మల్టీ కలర్ ఎంత బాగా ఇచ్చాడో. ఇక్కడ లైట్ అయ్యిందని నేను ఈ కలర్ ఉంది నా దగ్గర, ఈ ఈ కలర్లో చేయిస్తున్నానని దీన్ని వదిలేసాను, కానీ లేకపోతే అసలు దీన్నే చేయించవలసింది, అనవసరంగా అది బ్లౌజ్కి ఇచ్చేసాను అనుకున్నాను. ఇది పళ్ళు అండి. నాటు గులాబీలు మన ఇంటి దగ్గర వేస్తే చెట్టు ఇడిస్తే చూసారా, ఆ కలర్ ఫ్లవర్ కలరు బ్లౌజు.
అదిగోండి ప్యూర్ పట్టు చీర ఫీల్. అదిగోండి ఎంత బాగుందనే బ్లౌజు saree సూపర్ కాంబినేషన్. ఇది కూడా చందేరి బిగ్ బోర్డర్ అండి. బార్డర్ కలర్ డిజైన్ మారారు, మారింది, మారేరు ఏంటి మారింది, చాలా బాగుంది. స్క్రీన్ షాట్ తీసుకోండి. అలాగే ఒక రెండు కాటన్ నైటీలు, అసలు ఇట్లా వంకే చూడలేదు, అక్కడ ఉన్నాయండి. నిన్న కబ్బోర్డ్ చదువుతా ఉంటే దాంట్లో ఉన్నాయి. ఎంత సైజ్ అంటారు వీటిని? దీని మీదే ఉంది రేటు. అదిగో నాలుగు వందల పాతిక రూపాయలు ఉంది. ఐదు వందలకి ఇస్తానండి. షిప్పింగ్ చీరలతో పాటు మీదే కదా, మరి ఎప్పుడు మరి పెట్టుబడి పెట్టుకున్నాను కదా వడ్డీ దండగా. నాలుగు వందల పాతిక రూపాయలు స్టిక్కర్ కూడా తీయకుండానే పంపిస్తా. అంటే పద్మగారు ఏమన్నా నూట యాభై కొనేసి ఐదు వందలు అమ్మేస్తుంది అనుకుంటారేమోనని చెప్తున్నా. అది అంటే క్వాలిటీయే కొంటానండి, అందుకని పైపింగు ప్యూరు అంటే ఎక్సెల్ పెద్ద నైటీ వస్తుంది, కింద పట్టి వేయించుకోవటమే, సూపర్ క్వాలిటీ అనమాట. ఐదు వందలు పడుతుందండి నైటీ. వద్దులేండి నాలుగు వందల యాభై ఊరికే అంటున్నాను. ఇరవై ఐదు రూపాయలు చాలండి నైటీకి, అది కూడా ఎక్కువేమో, ఇరవై ఐదు రూపాయలు చాలు. కళ్ళు కనిపించట్లేదు అమ్మాయి. రెండు ఎనభై ఐదు కదా, అది వేరు ఇది వేరు. మూడు వందల యాభై అండి ఈ నైటీ. అమ్మ అదిగోండి ఎక్సెల్ నైటీలు, పెద్ద పెద్ద నైటీలు త్రీ ఫిఫ్టీ పడుతుంది. అదిగో ఇవి నాకు సరిపోవు, లేకపోతే నేనే వేసేసుకుంది, ఇంత నైటీలు కాదు నాయి. ఓకే, ఇది మూడు వందల యాభై, ఇది నాలుగు వందల యాభై. ఇది స్పన్ మెటీరియల్ అండి. ఇవేనండి sarees, shimmer sarees, crepe sarees, Chanderi big బార్డర్లు. ఈ చీరలన్నీ మీకు చూపించాను. మీకు కనుక నచ్చితే స్క్రీన్ షాట్ తీసి పెట్టండి, ఓకేనా? అలాగే నా ఛానల్ కొత్తగా చూసేవారంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్రతి ఒక్కరూ ఒక లైక్ వేసుకోండి. ఇదా ఇదా లైక్ కంపల్సరీ, మీరు వేసి లైక్ చాలామందికి నా వీడియో రీచ్ అవుతుందని తెలియజేసుకుంటూ మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తానండి. నమస్తే.
Audio Jungle.